ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యూ ఇనిషియేటివ్స్ నీ సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంక్కి వెళ్ళి పర్సనల్ లోన్ అప్లై చేద్దాం ఆ వచ్చిన డబ్బుతో ఆ బిల్ కట్టేద్దాం మెల్లగా ఆ లోన్ ఈఎంఐ కట్టుకుంటూ తెచ్చేద్దాం ఒకవేళ లోన్ రిజెక్ట్ అయిందనుకో లోన్ ఎప్పుడు వస్తుందండి అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యానండి మా తో డిస్కస్ చెప్పలేను లోన్ కన్ఫర్మ్ మీ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ వస్తుందండి దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా మా అమ్మ నెంబర్ ఇచ్చాను కానీ లోన్కి సంబంధించిన ఏ మెసేజ్ అయినా నా నెంబర్కి వచ్చేలా చూడండి సార్ సిగ్నేచర్స్ అన్ని ప్రాపర్గా పెట్టారమ్మా మీకు మెసేజ్ వస్తుందిలే దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్ ఏం లేదు సార్ ఓకే పద వెళ్దాం ఇదిగో ఈ వాటికి నేను ఈ పని చూసుకుంటాను నువ్వు ఇంటికి వెళ్ళు కొత్త పెళ్ళిందిగా థ్యాంక్ యూ సార్ మీ నాన్న గొడవైంది ఓహో టీవీలో తమన్న పాట చూసి తను నాకు ఇచ్చి పెళ్ళి చేయండిరా అన్నారట దానికి మీ అన్నయ్యలు ఒప్పుకోలేదు అని బయటికి తరమేసారు అరె రె వాళ్ళు మన గదిలోనే ఉంటారట హోదా ఏంటదే మన రూమ్లోనా మరి మనము అరెవుకు అరవుకు వాళ్ళ గొడవ సెట్లయ్యే దాకా మన హాల్లోనే పడుకోవాలి ఒరే సత్యా అర్జెంట్గా వాయిన పిలిపించరా హాస్పిటల్ చేసి మా ఇంట్లో బయటికి లేదు అప్పటిదాకా మీద మీ రూమ్ నువ్వే చెప్పమ్మా ఈ వయసులో మాట్లాడవలసి మాట్లాడేనా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటాను అంటున్నాడు ఏ హీరోయిన్లో మన వాళ్ళు లేరా ఆ అమ్మాయి ఎవరా మీ ఐటెంఫై చేసింది ఈ మధ్య తెగ హిట్ అయిపోయింది ఆ ప్లాప్ సినిమాలు హీరోయిన్ గురి నాకు చెప్ప రే నువ్వు అలా చూడు జనాలు సినిమా హాల్ కాకపోతే అమ్మాయి ఏం చేస్తుందిరా పెళ్లి టైంలో అంత మందిలో ఉన్నా మనం హ్యాపీగానే ఉన్నాం ఈ ఇంట్లో ఆ మాత్రం ప్రైవసీ కూడా దొరికి సావట్లేదు నాకు మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం ఉషా నీతో ఆ కొంచెం సేపైనా హ్యాపీగా ఉండొచ్చు నేను త ప్రోగ్రామ్ ఏంటి నీకు అర్థమైందని నాకు తెలుసు నీ పోలీస్ చూపులు నా దగ్గర చూడకు చెప్పు ఏం ప్రోగ్రామ్ పిన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటావా పిల్లలున్నారు పిన్ని కొని మా ఇంట్లో రెంజ్నా నేను మీ బాబాయి శ్రవంతి ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటా ఓకేనా ఏమంటా పిన్ని నా వయసు ఎంత మీరు ఇలా మాట్లాడటం నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం చేసుకోండి జరగాల్సింది జరుగుతుంది తొందర ఏముంది చెప్పండి అవును శ్రవంతేది దాని లవ్ మ్యాటర్ నీకు తెలుసు కదా ఈ మధ్య మీ బాబాయ్ దాన్ని కొట్టే వరకు వచ్చారు అప్పటి నుంచి దానికి మాకు మాటలు సరిగా లేవు ఎప్పుడు చూసినా ఆరోగ్యం బాగలేదంటుంది బయటే తిరుగుతుంటుంది ఏం చేయమంటావు సర్లే నేను మళ్ళీ తనతో ఒకసారి మాట్లాడతాను నువ్వేం బాధపడకు నేనంతా రాపింది పెళ్ళికి ముహూర్తం సరే ఫస్ట్ నైట్కి కూడా ముహూర్తం ఏంటత్తా నిజంగానే ఫస్ట్ నైట్కి ముహూర్తం ఏంటమ్మా వింటుంటేనే డూకొస్తుంది అందుకేనేమో నీ ముహూర్తం అన్ని పద్ధతి ప్రకారమే జరగాలండి అని ఆ అబ్బాయి చాలా మంచోడు కాబట్టి ఇవన్నీ చేయాల్సి వస్తుంది లేకపోతే అక్కడ ఈ రోజుల్లో బాలు అడిగాడా అసలు ఇప్పట్లో ముహూర్తమే లేదు మీ ఆయనేమో అమెరికా వెళ్ళిపోవాలి నీకెప్పుడు వీసా వస్తుందో తెలీదు అందుకే దొంగ ముహూర్తం పెట్టించుకురమ్మని ఆ రాజేష్ గారిని పంపించాను అతంతేదో కాస్త అయిపోతే అన్ని పద్ధతి ప్రకారం జరిగాయని మీ ఆయన కూడా సంతోషంగా వెళ్తాడు అత్తయ్య గారు ఇప్పట్లో సరైన ముహూర్తాలు లేకపోయినా ఏదోటి సెట్ చేసుకుని రమ్మన్నారట మిమ్మల్ని ప్రతిసారి పద్ధతి పద్ధతి అని ఇలా ఇరిటేట్ చేస్తున్నానని నాకు తెలుసండి మరే విషయంలో మీకు ఇటువంటి ఇబ్బంది ఉండదండి నన్ను నమ్మండి అయ్యో అంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకండి మాకు అటువంటి ఇబ్బంది ఏం లేదు కాకపోతే మీరేమో యూఎస్కి వెళ్ళాలి బ్యాంగ్లూరులో కూడా మీకు చాలా పనులు ఉంటాయి కదా ఆ తంతు కాస్త అవ్వకపోతే అమ్మాయి మీరు వేరువేరుగా ఉండాల్సి వస్తుందని నేను వెళ్ళి మీరు పిలిచినప్పుడు వచ్చేస్తానండి నా ట్రావెల్ గురించి మీరు ఆలోచించకండి నెక్స్ట్ మూడు వారాల ఉన్నాయన్నారు బాబా పర్లేదు నాకు వర్క్ ఉన్నప్పుడు బెంగళూరు వెళ్తానండి లేనప్పుడు హైదరాబాద్లో అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంటాను ఆ ముహూర్తం అది కరెక్ట్గా పెట్టించండి వచ్చేస్తాను ఏంటి ఆవకాయలను ఒకేసారి పెట్టేసినట్టున్నారు అంటే బాబా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు చెప్పాను ఎందుకు వెళ్తున్నావు అని అడిగాడు చెప్పాను పొగర కొడతాను పెద్దవా చెప్పింది ఒకటి చేసుకొచ్చింది ఒకటి మా అమ్మ చేయరా ఇప్పటికీ తను చేయి పట్టుకున్నట్టే ఉంది ఎందుకు వదిలేసా ఇంకా బతికే ఉన్నానరా ఈ టిక్ టాక్లు మానేస్తే బాగుపడతావు గ్రాడిదేతానరా నువ్వు మొత్తానికి బ్యాచులర్ కొంపర్ ఇల్లుగా మార్చేసావరా అమ్మా ఓసారి పాలు పొంగించుకోండి ఏమ్మా ఏదైనా ఇబ్బందా టెన్షన్ పడకూడదమ్మా ఇవన్నీ మాకు మామూలే నేను లేచిపోయి పెళ్లి చేసుకున్నాను మా తమ్ముడు లేచిపోయి పెళ్లి చేసుకున్నాడు కేసులు అయ్యాయి గొడవలు అయ్యాయి టెన్షన్ పడకూడదు అవును మీ ఇంట్లో ఎప్పుడు చెప్పాలని ప్లాన్ చేసుకున్నారు వీలు చూసి చెప్పమ్మా తెలిసాక ఎలాగో మీ నాన్న మావాళ్ళు కొడతాడు దెబ్బలు గట్టిగానే తగులుతాయి ఎంతైనా పోలీస్ కదా అయ్యయ్యో భయపడకమ్మా రెండు మూడు గట్టిగా కొడతారంతే అప్పట్లో వీళ్ళే కొట్టాడు పుత్తూరి రెండు మూడు సార్లు ఫిక్స్ అయిపోయింది ఇది పెద్ద దెబ్బే కాదు ఆ తర్వాత కుళాయి పైపులతో పడ్డాయి సాలిడ్ గా పడ్డాయి మరే కొడితే టెంకి పగిలిపోయింది పార్లర్ పార్లర్కి వెళ్ళొస్తానండి సరే చిన్న లేచున్నప్పుడు కూడా కొట్టారు కదా అప్పు వాడికి నాకంటే నాన్న కొట్టారని కొట్టారంటే అందుకేనేమో తర్వాత లేచి అమ్మా నీకు చెప్పాలి నువ్వు బయట వెయిట్ చేస్తూ ఉంటాను నువ్వు ఎవరికి కనిపించకుండా వినిపించకుండా వచ్చి మనం బయటకు వెళ్దాం నీతో కొంచెం ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి అనే అక్కడ ఉన్నారేంటి ఆదివారం కదా చెట్టు ఎక్కడికి పని ఉంది సెలవు రోజు పని ఏంటరా ఆఫీస్లో ముఖ్యమైన పర్సనల్ పని ఉందని మేము కూడా వస్తాం రా పర్సనల్ అంటున్నావు ఆఫీస్ అంటున్నావు ఇంట్లో ఆఫీస్ పని చేసుకోరా అవేనా నాకు ఆఫీస్లో పర్సనల్ పని ఉంది ఇద్దరు వెళ్తున్నారా మరి పర్సనల్ పని ఏంట్రా ఇది మన ఫ్యామిలీ పని మమ్మల్ని కూడా తీసుకెళ్ళరా మేము కూడా వస్తాంరా ఉషా ఆఫీస్లో కలీగ్స్కి పరిచయం చేయడానికి తీసుకెళ్తున్నాను మీరంతా ఎందుకు మీ కోలీస్ అంటే మాకు కోలీగ్స్ కదరా మమ్మల్ని కూడా పరిచయం చేయరా చొక్కా మాతో బాగలే దాని ప్రశాంతంగా ఆఫీస్ వెళ్ళి పని చేసుకునేవి అసలు మీ ఇద్దరికి ఆఫీస్ గురించి కానీ ఆఫీసులో జరిగే పనుల గురించి ఏమో తెలుస్తా నా మటుకు ఏదో కష్టపడి ఉద్యోగం తెచ్చుకొని ప్రశాంతంగా పని చేసుకుని ఉంటే నేను ఉప్పు కారం తినే మనిషినే నా బర్త్ ఇంత నా ఇంకా ఓరోరేంద్రోయ్ ఏవడికే వాడు రా అంతలా కోప్పడికి శ్రవంతి ఏమైంది మా నాన్న కిరణ్ని చంపించేస్తాడని భయంగా ఉంది మేడం అయ్యో కాసేపు ఇక్కడ ఒక్కదాన్ని కూర్చొని ఏడుద్దామని వచ్చాను ఇక్కడైతే ప్రైవసీ ఉంటుందని చంపించడం ఏంటి శ్రవంతి మీరు కోపడకండి మేడం మీ ప్రైవసీ కూడా కూడా మీది మా పర్లేదు కూర్చోపా నువ్వు అక్కడ ఏమైంది నేను కిరణ్ ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నాం ఇవాళే మా అమ్మకు ఫోన్ చేసి చెప్పాను మా అమ్మ మా నాన్నకి చెప్తే ఏమవుతుందో అని భయంగా ఉంది హలో మా ఇంట్లో ఎవ్వరూ లేరు ఎక్కడికి వెళ్ళారు నువ్వు అడగాల్సిన క్వశ్చన్ అది కాదు మరేం అడగాలి మళ్ళీ రాంగ్ క్వశ్చన్ అన్ని ఇంటికి రమ్మంటున్నావా గుడ్ బాయ్ సర్లే బా ఆకలేస్తుంది భోజనం చేసి వస్తా మీ ఆంటీ వాళ్ళు చేసిన సోదం తింటావు కానీ ఇక్కడికి వచ్చి సూపర్ హిట్ వంట చేసి పెడతాం బయలుదేరు సరే నీకు సరిగ్గా వంటరాదని చెప్పింది మీ అమ్మ మా అమ్మ కన్నా బాగుండుతాను నేను ఏదో నీ లిమిట్స్ లిమిట్స్లో ఉంచాలని అలా చెప్పుంటుంది అవును ఇంట్లో ఎవరూ లేరు రా అనగానే నువ్వు కంగారు పడ్డావు కదా కంగారా దేనికి ఊరుకోబోయ్ ఫోన్లో నీ గొంతు వింటేనే తెలిసిపోయింది ముహూర్తం పెట్టేలోపు ఇది నన్ను ఏదో చేసేలా ఉందని భయపడిపోయావు కదా ఏం చేస్తావని భయపడాలి నాకు అస్సలు సిగ్గులేదు పచ్చిగా మాట్లాడేస్తా ఆలోచించుకో టాపిక్ ఆ టాపిక్ే మాట్లాడుతున్నా నువ్వు త్వరగా వీసా అప్లై చేసావనుకో మనం త్వరగా అమెరికా వెళ్ళిపోవచ్చు అక్కడ త్వరగా ఒక ఇంట్లో ఉండొచ్చు మనం అప్పుడు నేను అదైపోటాలు ఉండవు అప్పుడు మరీ మెత్తగ్గండి అనుకుంటున్నావు కదా నేను నీకంటే దొరుకు చూపించని అంతే చూపించని దొరుకుతనం దేనికి బాలరాజు బాలసుబ్రహ్మణ్యం ఇష్టం లేదు నా బొంద లేదు ఎవరు వస్తున్నారు లే బాగోదు బావా నువ్వెప్పుడొచ్చావా మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు షిఫ్టింగ్ అన్నావు కదరా అప్పుడే వచ్చావేంటి టూల్ కిట్ కోసం వచ్చానే వెళ్తాలే కిచెన్ లో అంట్లు ఉన్నాయి తోమేసిపో బావా నువ్వు ఇక్కడే ఉంటే నీతో కూడా అంట్లు తోమిచ్చేస్తుంది ఇది నా మాట విని నాతో వచ్చి మా ఫ్రెండ్ ఇల్లు షిఫ్టింగ్ ఉంది బావా కొంచెం హెల్ప్ కావాలి దా ముడ్డి బయటికి అప్పు బయటికి హెల్ప్ అంటున్నాడు కదా వచ్చేస్తా అండి సార్ ఒక పోలీస్ మేడం వచ్చింది సార్ లేడీస్ కాదు జెంట్స్ ఎవరైనా వచ్చారో చెప్పు అదే సార్ ఒక పోలీస్ మేడం వచ్చింది సార్ ఒక చిచ్చోర గారు వచ్చింది సార్ మేడం వాళ్ళ హస్బెండ్ ఒక టూ త్రీ టైమ్స్ వచ్చిపోయింది సార్ టూ టైమ్సా త్రీ టైమ్సరి చెప్పు సార్ అదే సార్ సరిగ్గా ఒక టూ త్రీ టైమ్స్ వచ్చిపోయింది సార్ ఏదో గొడవైనట్టుంది సార్ సీరియస్గా వెళ్ళిపోయిండు సరే ఖర్చు థ్యాంక్ యూ సార్ ఏంటంటే ఇంకా మీరు రెడీ అవ్వలేదా ఈరోజు బ్యాంక్ హాలిడే అండి చెప్ప సినిమాకి వెళ్దామా చూస్తున్నానండి పోలీస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకుని ఆన్లైన్లో సినిమా టికెట్లు చూస్తున్నారా అయినా మనం పరిగెత్తుకుని వెళ్ళేది సినిమా చూడ్డానికి కాదులేండి అర్థమైందండి మన ఇద్దరికి కాస్త ప్రైవేట్ టైం దొరుకుతుందనే కదా అబ్బా ఫోన్లే ఇదైనా అర్థమైంది మీకు యాక్చువల్గా నేను కూడా మిమ్మల్ని ఒకటి రెండు సార్లు అడుగుదామని ట్రై చేసి మరి నన్ను ఎందుకు అడగలేదు బండి ఎందుకు ఆపారండి మీ దగ్గర ఆర్సీ ఉందా లైసెన్స్ ఉందా అని అడగడానికి ఆపట్లేదండి కంగారు నాకు చెప్పలేదు కారణం కారణం చెప్పండి నాకు ఓ శ్రీధర్ నేను ముందు నుంచి కూడా మీకు చెప్తున్నది ఇదే నాతో కొంచెం ఓపెన్ అప్ అవ్వండి మీ మనసులోనే మీరు అనుకుంటే నాకెలా తెలుస్తుంది సారీ అండి మిమ్మల్ని బాధ పెట్టినందుకు తెగించి పిన్ని చెప్పు కల్పన ఎక్కడున్నావు ఒక చిన్న పని మీద బయటకు వచ్చాం పిన్ని తర్వాత చైనా ఒకసారి ఇంటికి తో మాట్లాడాలి ఇప్పుడా రేపు రానా ఈరోజు కుదరదా సర్లే వస్తున్నా పాపం పెద్దవాడు ఏ అవసరమో ఏమో వెళ్దామండి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఏం కావాలో మీకు తెలుసు ఒక్క మనకు తప్ప శ్రీధర్